ముఖేష్ అంబానీ తన చిన్న కొడుకు అనంత్ అలాగే రాధికల పెళ్లి చాలా అంటే చాలా ఘనంగా జరిపించాడు. ఎంత ఘనంగా జరిపించారంటే కేవలం వాళ్ళ బట్టల కోసమే 300 కోట్ల రూపాయలకు పైగానే అయింది. ఇది కేవలం అంచనా మాత్రమే. అయితే ఒక్కొక్క డిజైనర్ వాళ్ళు చేసిన డిజైన్స్ను బయట పెడుతుంటే కళ్ళు తిరిగిపోవాల్సిందే, దిమ్మ తిరిగిపోవాల్సిందే. అయితే ఇక వీటన్నిటినీ గనక మనం చూసినట్టయితే ఒక వింత సంఘటన ఒకటి చోటు చేసుకుంది. పెళ్ళైన తర్వాత అనంత్ అలాగే రాధికలు ఇద్దరు కూడా తమ సొంత ఊరైన జామ్నగర్కి వెళ్ళారు. అయితే జామ్నగర్లో రాధిక కేవలం తన పుట్టింటి నుంచి తెచ్చుకున్న 2 డైమండ్ దుద్దులతో పాటు మెడలో నల్ల పూసలు, అలాగే ఇంకొక బంగారపు గొలుసు, బంగారపు గాజులు తప్పించి తన మెడలో ఏమీ లేదు. అంతేకాకుండా సాదా సీదా చుడిదార్ ఒకటి వేసుకుని వెళ్ళింది. అయితే దీనికి గల కారణం ఏంటి అంటే, నేను ఎప్పుడూ కూడా అంబానీ కుటుంబం కోడలుగా కాదు, నేను నాలాగా నా స్వచ్ఛమైన మనసుతో నాకొచ్చిన వేల కోట్ల ఆస్తి అంతకన్నా గొప్పది నా భర్త అనంత్ మనసు. తన పక్కనుంటే చీరలు ఇటువంటి నగలు ఏమీ నాకు అక్కర్లేదు. నేను చాలా స్వచ్ఛంగా మేకప్ కూడా లేకుండా నా సొంత ప్రదేశానికి అడుగు పెట్టాలనుకుంటున్నానని గృహప్రవేశ వేడుక చేసింది. నిజానికి గృహప్రవేశ వేడుకకి దాదాపుగా 50 కోట్ల రూపాయల విలువ చేసే నగలు మరియు ఇతరితర కాస్ట్యూమ్స్ని కూడా నీతా అంబానీ అనంత్ అంబానీ భార్య అయిన రాధికకి ఇద్దామనుకుంది. కానీ రాధిక మాత్రం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకున్నందుకు అందరూ హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. ఇంత గొప్పగా ఆలోచిస్తున్నావు కాబట్టే నువ్వు అంత గొప్పగా ఉన్నతమైన మనసు కలిగిన దానివి అంటున్నారు.